Hello friends, welcome to my channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా రోజుకి లక్ష మంది చనిపోతున్నారు. ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎందుకు, ఎలా చనిపోతున్నారో ఎవరికీ తెలియదు. కానీ చివరికి చనిపోతున్నారు. చనిపోతున్న వాళ్ళు అందరూ ముసలి వాళ్ళై చనిపోతున్నారా అంటే కాదు. వయసుతో సంబంధం లేకుండా అప్పుడే పుట్టిన గర్భస్థ శిశువు నుండి పండు ముసలిగా మారిన ప్రతి ఒక్కరూ చనిపోతున్నారు. దీనిని బట్టి చూస్తే చనిపోవడానికి మనిషి ముసలివాడే కానక్కర్లేదు. అప్పుడే పుట్టిన చిన్న గర్భస్థ శిశువైనా చాలు. ఒక మనిషి ముసలివాడు కావడం, గాయాలు మరియు అనారోగ్యం, గుండె ఆగిపోవడం, మెదడు సరిగా పనిచేయకపోవడం మరణానికి దారితీస్తాయని సైన్స్ చెబుతుంది. గుండె మరియు మెదడు సరిగా పనిచేయకపోవడం, మన రోగనిరోధక వ్యవస్థ దెబ్బతినడం వల్ల మనకి మరణం సంభవిస్తుందని వివిధ రకాల కారణాలతో సైన్స్ చెబుతుంది. ఇది విన్న తర్వాత అసలు మనిషి ముసలివాడిగా ఎందుకు మారుతున్నాడు? మనిషి ఎంత ఆరోగ్యంగా ఉన్నా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కారణం చేత మనిషి చనిపోతున్నాడు. మరి దీనికి కారణం ఏమై ఉంటుందని మీకు సందేహం రావచ్చు. వయసుతో సంబంధం లేకుండా గత జన్మలో చేసిన కర్మల ఆధారంగా తను చేయాల్సిన కర్మలను పూర్తి చేయడానికి ఒక వ్యక్తి ఎప్పుడు ఎలా చనిపోవాలో అతని ఆయుష్ను బ్రహ్మదేవుడు నిర్ణయిస్తాడని, మరణం అనేది కేవలం శరీరానికి తప్ప ఆత్మకు కాదని హిందూ మతం చెబుతుంది. ఇది విన్న తర్వాత మనిషి తను చేయాల్సిన కర్మ పూర్తి చేయడానికే జన్మిస్తే మరి అప్పుడే పుట్టిన గర్భస్థ శిశువు ఎలాంటి కర్మలు చేయకుండా ఎందుకు చనిపోతున్నాడు? ఒక వ్యక్తి గుండెపోటుతో చనిపోవడం, ఉరివేసుకోవడం, యాక్సిడెంట్లో చనిపోవడం, రోగాలు మరియు ఇతర కారణాల చేత చనిపోవడం వంటివి ముందే బ్రహ్మదేవుడు వీళ్ళు ఈ రకంగా చనిపోవాలని నిర్ణయిస్తాడా? నిజానికి ఇలా ఆలోచిస్తే ఎన్నో రకాల ప్రశ్నలు తలెత్తుతాయి. కాబట్టి రండి, అసలు ఒక మనిషి ఎందుకు చనిపోతాడో సైన్స్ మరియు మతం అనేది రెండు కోణాల నుండి ఈ ప్రశ్నకు సమాధానం చూద్దాం. ముందు మనం సైన్స్ కోణం నుండి చూద్దాం. అసలు ఒక వ్యక్తి ముసలివాడిగా ఎందుకు మారుతున్నాడో చూద్దాం. మనం పుట్టినప్పటి నుండి మన శరీరంలోని కణాలు విభజన చెందుతూ ఉంటాయి. కానీ కొంత వయసు వచ్చాక ఈ కణాలు విభజన నెమ్మదిస్తుంది. మన శరీరం కొన్ని కోట్ల కణాలతో రూపొందించబడుతుంది. ఉదాహరణకు చర్మంలోని కణాల విభజన నెమ్మదిస్తే చర్మం ముడతలు పడుతుంది. కండరాలలోని కణాల విభజన తగ్గిపోతే కండరాలు వదులుగా తయారవుతాయి. ఈ విధంగా మన శరీరంలోని కణాల విభజన ఆగిపోవడమే మనం ముసలివాళ్ళుగా కావడానికి మరియు చనిపోవడానికి అసలైన కారణం. అయితే కొంత వయసు వచ్చిన తర్వాత అసలు ఈ కణాల విభజన ఎందుకు ఆగిపోతుందో చూద్దాం. మన శరీరం అనేది కొన్ని కోట్ల కణాలతో తయారై ఉంటుంది. ప్రతి సెకండ్కి శరీరంలో కొన్ని కోట్ల కణాలు చనిపోయి ఉంటాయి. వాటి స్థానంలో కొత్త కణాలు ఏర్పడుతూ ఉంటాయి. మన శరీరంలో ప్రతి క్షణం ఈ కణాల విభజన చెందుతూ ఉంటాయి. అయితే ఏదైనా ఒక కణం విభజన చెందినప్పుడు దానిలోని క్రోమోజోములు కూడా విభజన చెంది కణంలోకి కాపీ అవుతుంది. క్రోమోజోమ్ అంటే డిఎన్ఏ అంచున చుట్టుకుని ఉన్న చిన్న భాగం. ఈ డిఎన్ఏలోనే మనం జెనెటిక్ కోడ్ అంతా ఉంటుంది. ప్రతి క్రోమోజోమ్కి చివరన టోలోమీర్ అనే క్యాప్స్ ఉంటుంది. మన శరీరంలోని ఒక కణం అనేది విభజన జరిగినప్పుడు ఈ క్రోమోజోమ్కి ఈ చివర్లో ఉన్నటువంటి టోలోమీటర్ సైజ్ అనేది తగ్గిపోతుంది. ఈ కణం మళ్ళీ విభజన చెందినప్పుడు దాని సైజ్ ఇంకా తగ్గిపోతుంది. ఇలా విభజన జరిగిన ప్రతిసారి ఆ టోలోమీర్స్ పూర్తిగా మాయమైపోతాయి. అప్పుడు ఈ కణం అనేది విభజన చెందడం ఆగిపోతుంది. ఈ విధంగా మొదటి విభజించబడిన కణానికి మరియు చివర విభజించబడిన కణానికి చాలా తేడా ఉంటుంది. సాధారణంగా ప్రతి మనిషిలోని కణం దాదాపు యాభై సార్లు విభజన చెందుతుంది. దీనినే హేఫ్లిక్ లిమిట్ అని అంటారు. దాని తర్వాత ఆ కణం దాని శక్తి కోల్పోయి మెల్లిమెల్లిగా నశించిపోతుంది. ఈ లిమిట్ దాటిన తర్వాత ఈ క్రోమోజోమ్స్కి ఉన్న టోలోమీర్స్ అనేవి చిన్నవి అయిపోయి ఇక ఏమాత్రం డిఎన్ఏని ప్రొటెక్ట్ చేయలేవు. దానితో ఆ కణాలలోని విభజన ప్రక్రియ ఆగిపోతుంది. శరీరంలోని కణాల విభజన ఆగిపోవడంతో మనిషికి ముసలితనం వస్తుంది. ముసలితనంలో రోగాలు రావడం వల్ల గాయాలు నయం కాకపోవడంతో చివరికి మరణం సంభవిస్తుంది. ఇంతేకాకుండా ప్రకృతి సమతుల్యతను కాపాడుకోవడానికి మరణం అవసరం. ఎవరు చనిపోకపోతే భూమిపై జీవనానికి చోటు ఉండదని సైన్స్ చెబుతుంది. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక దృక్కోణం నుండి చూద్దాం అసలు మనిషి ఎందుకు చనిపోతున్నాడో. పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వారికి జన్మం తప్పదు. అనివార్యమగు ఈ కారణము చేత దుఃఖించతగదు అని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఇప్పటి వరకు మనకు మూడు యుగాలు గడిచిపోయాయి. ఇప్పుడు మనం నాలుగో యుగమైనటువంటి కలియుగంలో ఉన్నాము. ఒక్కసారి మనము వెనక్కి తిరిగి చూస్తే శాశ్వతంగా ఈ భూమిపై చిరంజీవులుగా మిగిలిపోయిన వారు ఎవ్వరూ లేరు. కానీ మన హిందూ మతంలో సప్త చిరంజీవుల గురించి ఒక ప్రస్తావన ఉంది. దీని గురించి మనం మరో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో అన్నిటికంటే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, యక్షుడు ధర్మరాజును అడుగుతాడు. ధర్మరాజు అప్పుడు, చుట్టుపక్కల అందరి మరణాలను చూస్తూనే ఉన్నా నేను మాత్రం చావననుకునేవాడు మనిషి. ఇది అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం అని జవాబిస్తాడు. అలాగే ఇంకొక సందర్భంలో ఒక తల్లి చనిపోయిన తన కొడుకు శవం తీసుకుని వచ్చి బుద్ధుడి ముందు ఉంచి ప్రాణం పోయమని ప్రాధేయపడుతుంది. అప్పుడు బుద్ధుడు ఆ తల్లితో, తల్లి, నేను నీ కొడుకును బతికిస్తాను, కానీ నీవు దానికి ఒక పని చేయాలి అంటాడు. ఆ తల్లి, నా కొడుకు బతకడం కోసం ఏదైనా చేస్తాను అని అంటుంది. అప్పుడు బుద్ధుడు, చావు అన్నదే లేని ఇంటి నుండి కొన్ని ఆవగింజలు తెస్తే వాటితో నీ బిడ్డను బ్రతికిస్తాను అంటాడు బుద్ధుడు. ఇంతేనా అని ఆ తల్లి వెంటనే తెస్తా అని బయలుదేరుతుంది. ఆ తల్లి తిరిగి తిరిగి చివరికి అసలు సత్యం తెలుసుకుంటుంది. కాబట్టి పోయినవారు రాక తప్పదు. ఇలా వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం. కాబట్టి ఇదేం తప్పించుకోవాల్సిన విషయం కానే కాదు. మనిషి జన్మించినప్పుడు సంతోషపడటం, మనిషి చనిపోయిన తర్వాత దుఃఖించడం అంటే మనం సత్యాన్ని తెలుసుకోలేదని అర్థం. ఇంకా మనలోని అజ్ఞానం పోలేదని అర్థం. ఏ క్షణంలోనైనా చావు రావచ్చు కనుక ప్రతి క్షణంలోనూ పూర్తిగా జీవించాలి. మరణం శరీరానికి ఒక ముగింపు మాత్రమే. మరణం అనేది దేహానికే తప్ప ఆత్మకు కాదు. ఆత్మ ఎప్పటికీ సజీవంగానే ఉంటుంది. ఆత్మ యొక్క ఉద్దేశం కేవలం మన కర్మలను పూర్తి చేయడం మరియు మోక్షం వైపు ప్రయాణించడం. ఏ విధంగా అయితే రాత్రి అయిపోయాక పగలు, పగలు అయిపోయాక రాత్రి వస్తుందో అదే విధంగా మరణం ఒక ముగింపు కాదు. మరణం అనేది ఒక కొత్త ప్రారంభానికి చిహ్నం, జీవితానికి గొప్ప గుణపాఠం మరణమని తత్వశాస్త్రం చెబుతుంది. మనిషికి మరణం లేకపోతే జీవితం యొక్క ప్రాముఖ్యతను మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేము. మరణం మనకు సమయం పరిమితమని గుర్తు చేస్తుంది. అందుకే సమయాన్ని వృధా చేయకుండా ప్రతి క్షణాన్ని ఇదే చివరి క్షణం అన్నట్టు జీవించాలని చెబుతుంది. మరణం అంతం కాదు, అది ఒక కొత్త ప్రారంభం. కాబట్టి మీ భయాలను పక్కన పెట్టి జీవితాన్ని పూర్తి స్థాయిలో జీవించండి. ఒక పండితుడు మన రాకలు మన పోకలు మన చేతుల్లోనే ఉన్నాయి, వాటికి మనమే సృష్టికర్తలం. అమ్మ పుట్టించింది కాబట్టి మన రాక అమ్మ చేతిలో ఉంది. మన కర్మలను మనం పూర్తి చేసుకున్నాం కాబట్టి మన పోకలు పైవాడి చేతిలో ఉందని అన్నాడు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మన వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you for watching friends.